హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. జొన్న పిండితోటి హెల్దీ స్వీట్ చేసి చూపిస్తానండి. పాలు పంచదార వేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా గిన్నెలో తురుముకున్న కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా ఆర్గానిక్గా ఉన్న బెల్లం వేస్తేనే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లంలో హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. జస్ట్ కరిగితే సరిపోతుందండి బెల్లం, పాకమేమి రానవసరం లేదు. ఎందుకు ఆర్గానిక్గా ఉండే బెల్లం వేసుకోమన్నానంటే కలర్ చూసారు ఎలా ఉందో, స్వీట్ కూడా మంచి కలర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని వేరే ప్యాన్లో కప్పు జొన్న పిండి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని జొన్న పిండి నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు ఇందులో కప్పు నెయ్యి పోసుకోవాలి. కంపల్సరీ కప్పు నెయ్యి పోస్తేనే స్వీట్ బాగుంటుంది. ఇంత నెయ్యి వేసారేంటి అనుకోకండి, ఆయిల్ వేసుకుని చేసుకోలేం కదా స్వీటు. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. వైట్గా ఉన్న కలరు ఇట్లా గోధుమ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో బెల్లం వాటర్ పోసుకోవాలి. పోసేటప్పుడు ఫిల్టర్ పెట్టి పోసుకోండి, ఏమన్నా నలకలుంటే వచ్చేస్తాయి. ఇలా పోసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకుని కలుపుకోండి. రెండు మూడు నిమిషాలకే దగ్గర పడిపోతుందండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. పాలకోవా తింటుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఈ స్వీట్ కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఎంత షైనింగ్గా ఉందో, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే చేసేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చండి. బెల్లంతో చేసిన స్వీట్ కదా. చూడండి, ఆర్గానిక్ బెల్లం వేయటం వల్ల స్వీట్ ఈ కలర్ ఉందన్నమాట. నార్మల్ బెల్లం వేసామనుకోండి ఈ స్వీటు వైట్ కలర్లో వస్తుంది, అప్పుడు అంతా బాగుండదు చూడటానికి కూడా. ఇలానే ఈ బెల్లంతోనే స్వీట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ మాత్రం దగ్గర పడితే సరిపోతుందండి. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇది వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో వేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. మీకు థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, కంప్లీట్గా చల్లారింది. ఇప్పుడు ఇంకా స్వీట్ని డిమోల్డ్ చేసేసుకోవటమే. చేసే ముందు మీకు ఒకటి చూపించాలండి. ఇదేనండి మన గార్డెన్లో ఉన్న రాధా మనోహర్ మొక్క. చాలా బాగా పూలు పూసింది. చూడండి, చూస్తానికి ఎంత అందంగా ఉందో, స్మెల్ బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది మొక్క. మీకు చూపించాలనిపించింది. చూడండి, మన స్వీట్ ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు చాక్ తోటి మనకు నచ్చిన సైజెస్లో పీసెస్ కట్ చేసుకోవటమే. ఇలా ప్లెయిన్గా ఉందని చెప్పి నేను దీనిపైన వాటర్ మిలాన్ సీడ్స్ పెడుతున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. జొన్న పిండితో చేసిన ఈ హెల్దీ స్వీట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.